నీట్ పరీక్ష రాసేందుకు ఓ తల్లి తన పుస్తెల తాడును అమ్మి లాంగ్ టర్మ్ కోచింగ్ ఇచ్చినప్పటికీ పరీక్షకు సమయానికి రాకపోవడంతో ఆ విద్యార్థిని పరీక్ష రాయలేకపోయింది. విద్యార్థిని తల్లి అధికారులను ఎంతగా ప్రాధేయపడినా అనుమతించకపోవడంతో కన్నీరు మున్నీరైంది. వేములవాడ నుంచి కరీంనగర్లోని ఉమెన్స్ డిగ్రీ పీజీ కళాశాలలో పరీక్ష రాసేందుకు బయలుదేరిన విద్యార్థి బస్సు ఆలస్యం అవ్వడంతో 3 నిమిషాలు ఆలస్యంగా వచ్చింది. విషయాన్ని అక్కడున్న అధికారులకు చెప్పి బతిమిలాడినా వారు కనికరించలేదు. కూలీ పని చేసి తన బిడ్డను లాంగ్ టర్మ్ కోచింగ్కు పంపించానని, ఒక మంచి హోదాలో చూస్తానని కలలు కన్నానని, కానీ దురదృష్టవశాత్తు ఆ ఆశలన్నీ అడియాసలయ్యాయని ఆ తల్లి విలపించిన తీరు చూపర్లను కలిచివేసింది.
సార్ చూడండి సార్, నా పుస్తకాలు తాడు కాడ నుంచి పెట్టిన సార్ నేను నా బిడ్డకు లాక్డౌన్ ఇప్పించడానికి నా పుస్తకాలు తాడు పెట్టుకొని లోన్ తెచ్చుకొని పెట్టిన సార్ నా బిడ్డకి. నా బిడ్డ 3 నిమిషాలు లేట్ వచ్చింది సార్. సార్ ఒక్కసారి ఇప్పియండి సార్, అవకాశం ఇవ్వండి.
जरा पीछे
నా బిడ్డకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి సార్.
अच्छा शादी है, बतिया।
సార్ మా కష్టం చేసుకుంటేనే నా జీవితం గడుస్తుంది సార్. సార్ ఒక్కసారి పంపించండి సార్ నా బిడ్డని. నేను పుస్తకాలు తాడు కూడా పెట్టుకున్నా సార్. నా బిడ్డకు చెవులు అవి లేకపోయినా కానీ నా చెవులు అవి తీసుకొని నేను పెట్టుకొని ఏదో మెండం చేసుకున్నాను సార్. మేము కూలీనాలు చేసుకునేటోళ్ళం. పిల్ల గోలు ఉన్నది కదా అని చెప్పేసి 1,50,000 పెట్టిన హాస్టల్ ఫీజు ఏమో 60,000 కట్టి నేను కోచింగ్ తెప్పించుకున్నా సార్. ఒక్క 3 మినిట్స్కి ఎక్స్క్యూజ్ చేస్తలేరు సార్. మా బాధ అర్థం చేసుకునేటోళ్ళు లేరా సార్?